నమస్తే అండి. ఏపీలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీ అరెస్టు వ్యవహారము ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతుంది ఏపీలో, ఏపీ వ్యాప్తంగా. హైదరాబాద్లో నిన్న వంశీని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు విజయవాడ తీసుకొచ్చారు. విజయవాడ తీసుకొచ్చి కోర్టులో హాజరుపరిచారు. రాత్రికి రాత్రే రిమాండ్కు కూడా పంపించారు ఆయన్ని. ఈ వ్యవహారం పైన వైసీపీ లీగల్ సెల్ ఈవేళ ఘాటుగా స్పందించింది. ఇందులో కుట్రకోణం దాగి ఉందని ఆరోపించింది. ఫిర్యాదుదారు అయినటువంటి సత్యవర్ధన్ యూటర్న్ తీసుకున్నప్పుడు ఆయన్ను విచారించకుండా వంశీని ఎలా అరెస్ట్ చేస్తారని ప్రశ్నించింది. సత్యవర్ధన్ను విచారించకుండానే వంశీని అరెస్ట్ చేశారని, వంశీని అదుపులోకి తీసుకునే సమయానికి పోలీసుల దగ్గర సత్యవర్ధన్ లేడని వైసీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి ఆరోపించారు. అయినా వంశీకి ఇచ్చినటువంటి నోటీసులో నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు అన్నారు. ఉదయం 11 గంటలకు విజయవాడలో తీసుకొచ్చి రాత్రి 12 గంటల వరకు, 12 గంటలకు కూడా ఎఫ్ఐఆర్ ఇచ్చారని 12 గంటలకు మండిపడ్డారు ఆయన. వంశీని ఎలా ఇరికించాలో రోజంతా చంద్రబాబు, లోకేష్, డీజీపీ చర్చించుకున్నారని ఆయన ఆరోపించారు. చట్టాన్ని అతిక్రమించేవారు రాబోయే రోజుల్లో అట్లాంటి వారిని దోషులుగా నిలబెట్టేదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని మనోహర్ రెడ్డి తెలియజేశారు. అయితే వంశీ అరెస్ట్లో కుట్రకోణం ఖచ్చితంగా ఉంది అనేటటువంటిది ఆయన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే వంశీ అరెస్ట్ను సీఎం చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్ వెనుకుండి నడిపించారని వైసీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి ఆరోపించారు. సత్యవర్ధన్ స్టేట్మెంటు ఆధారంగా వంశీని అరెస్ట్ చేశామని పోలీసులు చెబుతున్న ఆ వారి మాటలలో వాస్తవం లేదన్నారు. సాంకేతికంగా చూస్తే హైదరాబాద్లో వంశీని అరెస్ట్ చేసి నోటీసు ఇచ్చే సమయానికి సత్యవర్ధన్ను విచారించలేదని చెప్పుకొచ్చారు ఆయన. అయితే టీడీపీ కక్ష సాధింపులకు రాబోయే రోజుల్లో న్యాయస్థానాల్లో దోషులుగా నిలబెడతామని మనోహర్ రెడ్డి హెచ్చరించారు. దీనిపైన మీరైతే ఏమంటారో తెలియచేయండి. నమస్తే.